రైతులకు, పేదలకు బ్యాంకుల్ని దగ్గర చేసిన గొప్ప లీడర్ ఇందిరాగాంధీ అన్నారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ Jagga Reddy. కుల మతాలకి అతీతంగా పేద ప్రజలకి భూములు పంచిన ఘనత ఇందిరాగాంధీదే అన్నారు. ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డిలో నివాళులర్పించారు Jagga Reddy. ఇందిరాగాంధీ చనిపోయిన రోజు దేశం మొత్తం చీకటైపోయిందన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీల కుటుంబానిది త్యాగాల చరిత్ర అన్నారు. ఆ కుటుంబం త్యాగాలు చేసిన సమయంలో మోదీ, అమిత్ షా, కేసీఆర్ లాంటి వాళ్లంతా ఎక్కడున్నారని Jagga Reddy ప్రశ్నించారు.
ఇందిరాగాంధీ గారు వారి యొక్క పాలనలో ప్రధానమంత్రిగా భారతదేశంలో ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెటూరికి, ప్రతి పట్టణానికి బ్యాంకుల సదుపాయం ఏర్పాటు చేసిన, ప్రజల కోసము బ్యాంకులను జాతీయం చేసినటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది. ఇది ఒక చరిత్ర ఇందిరాగాంధీ గారిది. ఇలాంటి చరిత్ర, ఇలాంటి పరిపాలన, ఇలాంటి నిర్ణయాలు ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసిన చరిత్ర ఈనాటి ప్రధానమంత్రులు చేయలేని పరిస్థితి. ఆ రోజులలో ప్రజల కోసం బ్యాంకులను జాతీయం చేయడము, పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వడము, దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇవ్వడము, ఇలాంటి ఎన్నో సంస్కరణలు తెచ్చిన ప్రధానమంత్రి ఆనాటి ఇందిరాగాంధీ గారు.